హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కనకదుర్గ టెంపుల్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉండే, అలాగే కనకదుర్గ ఫ్లైఓవర్కి మరియు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్కి పావు కిలోమీటర్ దూరంలో ఉండే భవానీపురం డీసెంట్ అండ్ క్లాస్ ఏరియాలో జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన భవానీపురంలో G plus two individual house అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ గుమ్మాలు ఉంటాయండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇది వెడల్పు వచ్చేసరికి ఇరవై తొమ్మిది అడుగులు అండి. లోతు వచ్చేసరికి నలభై తొమ్మిది అడుగులు అండి. మొత్తంగా ఇది నూట యాభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ హౌస్ అండి. ఇది ఫ్లోర్ కి రెండు పోర్షన్ల విధంగా మూడు ఫ్లోర్లు అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అలా ఆరు పోర్షన్లకి సుమారుగా యాభై ఐదు వేల నుంచి అరవై వేల దాకా దీనికి రెంట్స్ అనేవి వస్తాయండి. పోర్షన్ కి ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, ఒక హాలు మరియు బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా విశాలవంతంగా ఉంటుందండి. అలాగే ఆరు పోర్షన్లు కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. వీటికి కింద మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అలాగే సీలింగ్ పిఓపి సీలింగ్ చేశారండి. వాల్స్ అన్ని వాల్ కేర్ పెట్టారండి. అలాగే దీనికి ఎటువంటి వుడ్ కబోర్డ్స్ అయితే లేవండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారండి. ఇది కట్టి సుమారు ఐదు సంవత్సరాలు అవుతుందండి. దీనికి ప్లాన్ అప్రూవల్ అనేది ఉందండి. అలాగే డాక్యుమెంట్స్ అని చాలా క్లియర్ గా ఉందండి. ఇప్పుడు ఇది కోటి డెబ్బై ఐదు లక్షలకు సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ గా సేల్కి వచ్చిందండి. ఇది రేట్ ఏమి ఫైనల్ కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది ఉపయోగపడవచ్చండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. దీని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.